తత్వేన యశ్చ జిదీశ్వర తత్స్వభావ భోగాపవర్గదదుపాయ గతీః ఉదారః సందర్శయన్నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్యతనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారిచరణాంబుజజంచరీకౌ శ్రీరంగరామానుజదేశికౌ స్తుమః. మద్రక్షణైకదీక్ష శ్రీవైదేహీ రామభద్రయోః పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. భగవద్బంధులరా, తపశ్శక్తి సంపన్నులైన రాక్షసులందరినీ కూడా మోహింపచెయ్యడానికి స్వామివారి అవతారముగా మాయామోహుడన్నవాడు ఉత్పత్తి అయ్యాడు. అతని బోధల వల్ల జరిగిందేమిటి అంటే, రాక్షసులందరికీ కూడా శృతి స్మృతి విశేషాల మీద నమ్మకం తగ్గింది, దాన్ని వదిలివేశారు. అధ్యయనం చేసేవాళ్ళని దూషించేవారు, ద్వేషించేవారు, యజ్ఞయాగాదులన్నీ భంగం చేస్తుండేవారు. వాళ్ళ మాట ఏమిటి అంటే ఒక రకంగా నాస్తికవాదం ప్రబలింది. వాళ్ళ ప్రతిపాదన, వాళ్ళ వాదన ఏమిటంటే, నిహత్య స పశవోహో యజ్ఞే స్వర్గప్రాప్తిర్యదీష్యతే. ఏంరా నాన్న, యజ్ఞంలో పశువులు వధిస్తున్నావా? బావుంది, వధించు, వాటికి నోరు లేదు గనక. దానివల్ల నువ్వేం కోరుకుంటున్నావు? స్వర్గప్రాప్తి అన్నావు, స్వర్గాన్ని పొందాలంటున్నావు. అది సంతోషమే. ఉన్న పదవి కంటే ఉన్నత పదవి కోరుకోవడం అందరూ చెయ్యదగిందే. కానీ అలాంటప్పుడు నీకు సంబంధం లేని, నీకు ఏది ఉపయోగించని, ఎక్కడో తిరుగుతున్న గడ్డి గాదం తిని తిరుగుతున్న పశువుల్ని చంపడం కంటే స్వపిత యజమానేన కిన్ను తస్మాన్న హన్యతే. నీ ఇంట్లో తండ్రి ఉంటాడు కదా, ఆయన ఎప్పుడో పెద్ద ఆయన అయిపోయాడు కదా, ఆయన్ని కూడా చంపేసి యజ్ఞం ఎందుకు చెయ్యవు నువ్వు? చాలా అద్భుతంగా ఉంది ఆలోచన. ఇంకో మాట ఏమిటి, నీ కోసం యజ్ఞంలో పశువునే హింసిస్తున్నట్టయితే, ఈ పశువుకే మోక్షం వచ్చినట్టయితే నీకేమో జీవితకాలం తర్వాత మోక్షం వస్తుంది, వధించబడ్డ నీ తండ్రికి కూడా మోక్షం వస్తుంది కదా, ఏం ఆలోచించవే? ఇలాంటిదే ఉపనిషత్తులో ఉంది కదా, నచికేతస్ అన్న కుర్రాన్ని నేను యముడికి అప్పచెప్పానన్నాడు. ఇలాంటి పనులు చేయరా నువ్వు? ఎంత బాగుందో ప్రతిపాదన, నిజమే. ఇలాంటిదే పద్మపురాణంలో కూడా ఒక అద్భుతమైన వాదన ఉంది. ఒక మహారాజుకి సందేహం కలిగింది. పురోహితుణ్ణి అడిగాడు, ఏమయ్యా నీకు మేము దానం ఇస్తున్నాం, దానం ఇస్తుంటే నువ్వు మాకు ఆశీర్వచనం చేస్తున్నావు, ఏదో రాజ్యక్షేమం ఉండాలి, వంశక్షేమం ఉండాలి, పుత్రపౌత్రాభివృద్ధిరస్తు అని చెప్పి, అయినా నీకు దానం ఇచ్చి నీ వల్ల ఆశీర్వచనం పొంది నేను ప్రయోజనం పొందడం ఏమిటి? ఇదేం మార్గం, నమ్మశక్యంగా లేదన్నట్ట.
అంటే పాపం రాజపురోహితుడు ఆయనకి చెప్పడానికి వెంటనే సమాధానం లేదు. ఉన్న సమాధానం చెప్తే ఉన్న ఒక్క తలకాయ తీసేస్తాడు అవతల ఆయన నచ్చకపోతే. అందుకని మా గురువుగారు అడవిలో ఉన్నారు, జపం చేసుకుంటారు, తపస్సు చేస్తారు, ఆయన్ని అడుగుదాం పదా అన్నాడు. అక్కడికి వెళ్ళారు. అనేసరికి ఆ రాజుగారు చాలా గౌరవించాడు ఆయన్ని, ఆయన ఈయన్ని గౌరవించాడు. మాట్లాడుతుండగా ఇదే ప్రశ్న అడిగాడు. అనగానే చాలా సంతోషం నాయన, మంచి ప్రశ్న వేశావు, నిజమే. అయితే నువ్వు పొద్దున్నే నిద్ర లేచి కాస్త మొహం కడుక్కుని స్నానం చేసి దేవతార్చన చేసిన తర్వాత నువ్వేం పుచ్చుకుంటావు? ఏం లేదంటే ఒక గ్లాసులు పాలు పుచ్చుకుంటాను. ఆ పాలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఆవు కానీ గేదె కానీ. అయితే ఆవు కానీ గేదె కానీ పాలు రావాలంటే నువ్వేం పెడతావు? ఏముంది స్వామి, పచ్చగడ్డి వేస్తాం, దానివల్ల పాలు ఇస్తాయి. అయితే ఓ పని చెయ్యొచ్చు కదా, ఈ పచ్చగడ్డి ఏదో ఆవుకి వేసే బదులు నువ్వే తిన్నట్టయితే ఆ పాలేదో నీకే వస్తాయి కదా, ఎందుకు అనవసరంగా నువ్వు గోశాలకు వెళ్ళడం, అక్కడ పచ్చగడ్డి వేయడం, అదంతా జీర్ణం కావడం, ఎప్పుడో పాల కింద మారడం, అది మర్నాడు పితకడం, ఇదంతా గొడవ ఎందుకు నీకన్నట్టు పాపం. అంటే రాజుగారికి తల దించుకున్నాడు. అంటే అర్థం ఏమిటి? కొన్ని కొన్ని పనులు చెయ్యాలి అన్నట్టయితే కొన్ని విధానాలు ఉంటాయి. ఆ విధానం వల్ల వస్తువులు రూపాంతరం చెందుతాయి, ద్రవ్యాలు రూపాంతరం చెందుతాయి, చెంది ఫలితం లభిస్తుంది. కూర్చో అని చెప్పాల్సి వచ్చింది. ఇలాంటిదే ఇంకో ఆర్గ్యుమెంట్ కూడా పెట్టాడు మనవాడు. ఏమిటి? శ్రాద్ధం అంటూ పెడతారు కదా, ఎవరెవరినో కూర్చోబెట్టి అది వాళ్ళు తింటే వాళ్ళకి తృప్తి కానీ పితృదేవతలకు ఎలాగా అంటూ. అంటే ఇదే నిజమైనట్టయితే ఇక్కడ ఇంట్లో వాడే తింటూ ఎక్కడో ఊరు పెడుతుంటాడు బాటసారి, బాటసారి పేరు చెప్పి వీడు తిన్నట్టయితే బాటసారికి ఆకలి తీరాలి కదా, అది జరుగుతోందా? వాడు అన్నం తినాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు బాటసార్లు అన్నం మూటలు ఎందుకు తీసుకెడతారయ్యా? నీ ఇంటి నుంచే పెడుతున్నాడు వాడు ఊరు, దారిలో తిన్నానుకుంటున్నాడు, బాక్సుల్లో పట్టుకెడుతున్నాడు. ఎందుకు బాక్సులో పట్టుకెళ్ళడం? వాడిని పోనీ, అలాగే నువ్వే ఇంట్లో కూర్చుని వాడి పేరు చెప్పి తిను. ఎంత బాగుందో ఆర్గ్యుమెంటు, చక్కగా ఉంది. జాబాలి అంటాడు ఇదే మాటని, అష్టకా పితృదైవత్యం ఇది అయం ప్రసృతో జన అన్నస్య ఉపద్రవం పశ్య మృతో హి కిమశిష్యతి. ఏమిటై అష్టక శ్రాద్ధమని మరోటని పెడుతుంటారు, ఇది అన్నానికి ఉపద్రవం అంటే అన్నం ఎందుకు పనికి రాకుండా చేయడమే, అలాంటిది ఏం ప్రయోజనం అన్నాడు జాబాలి. రాముడు దానికి తగినట్టుగా సమాధానం చెప్పాడు కదా. దీనికి మన వాళ్ళు వెతుక్కుంటే దొరుకుతున్న ఆనందం ఏమిటి? ఇక్కడ ఉండి నువ్వు పెట్టినట్టయితే ఇంకోటికి వెళ్ళాలి అన్నది జరిగింది. ఇది ఎక్కడ విష్ణు పురాణంలోనే వస్తుంది దీనికి సమాధానం. శమంతకమణిని వెతుక్కుంటూ కృష్ణ పరమాత్మ బయలుదేరాడు. ఆయన సైన్యం కూడా వెనకాలే ఉంది, పరివారం కూడా. కృష్ణుడు జాంబవంతుడి గుహలోపలికి వెళ్ళాడు. వెళ్ళిందాకా ఉండి వీళ్ళెవళ్ళని లోపలికి రానివ్వలే. 10 రోజుల పాటు బయట ఎదురు చూచారు. లోపల నుంచి ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. 10 రోజుల దాకా ఎదురు చూచి పరివారం అంతా మళ్ళీ ద్వారకా నగరం తిరిగి వచ్చారు.
తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పింది ఒకటే, శ్రీకృష్ణుడు గుహలోపలికి వెళ్ళాడు, తిరిగి రాలేదు అంటే పైన వెళ్ళిపోయి ఉంటాడు ఆయన అని చెప్పారు. అనగానే ద్వారకా నగరంలో ఉన్న మొత్తం ప్రజలంతా కూడా, అధికారం కలిగిన మొగ ఆడ అందరూ కూడా రైవతగా అక్కడి ప్రభాస తీర్థానికి వెళ్ళి కృష్ణుడి పేరుతో ధర్మోదకాలు వదిలిపెట్టారు. ప్రతి ఇంటిలోనూ కూడా పిండ ప్రదానం చేశారట కృష్ణ పరమాత్మ కోసమని చెప్పి, సంబంధం ఉన్నా లేకపోయినా కానీ. అక్కడతోటి కథాగలేదు. ఈ నీళ్ల బలము, ఈ పిండ ప్రదానం బలము కృష్ణుడికి వెళ్ళిందంటాడు పరాశర మహర్షి. ముందు ముందు ఘట్టంలో వస్తుంది. అంచేత అంతవరకు నీరసంగా ఉన్న కృష్ణ పరమాత్మ ఇంతమంది ఇచ్చిన జలాంజలులు ఆ ఆహార ప్రదానం చేత ధైర్యము రెట్టింపయింది, శక్తి రెట్టింపయింది, బలం కలిగింది. 27 రోజుల పాటు యుద్ధం చేశాడు. ఇది అక్కడే ఉంది, కనిపిస్తోంది. ఇలాంటిదే మనం చెప్తుండే చాలా సందర్భాలు యోగశాస్త్ర ప్రక్రియ లోపల ఇలాంటివన్నీ ఉన్నాయి అదనమాట. అంటే జరుగుతున్నది గమనించం మనమంతాను. అంచేత జాబాలి కొంచెం దూకుడుగా వెళ్ళి మాట్లాడితే రాముడు సమాధానం చెప్పాడు. ఇదే మాటలతో రాక్షసుల మనస్సు మారుస్తున్నాడు ఇక్కడ. దానవ సంవనాహి ఏతే గ్రంథమేధాభివికృతా. ఏమయ్యా, వీళ్ళంతా కూడా బాగా చదువుకున్నవాళ్ళు, కొత్త కొత్త సిద్ధాంతాలు తయారు చేశారు. ఇవన్నీ కూడా చూస్తుంటాం కదా. ఒక 30 ఏళ్ల కిందటి వరకు ఆ దేవాలయాలు ఉన్నాయి. 400 ఏళ్ల కిందట ఎప్పుడో ఉన్నవేవి, అక్కడ పూజా పునస్కారాలు లేవు. కానీ ఉన్నట్టుండి ఓ భగవంతుడికేమో చదువిచ్చే భగవంతుని పేరు, ఒక ఆయనేమో రాజకీయ నాయకుడికి సీట్ ఇప్పించే దేవుడని పేరు, ఒక ఆయనకేమో వీసా దేవుడని పేరు. ఇలాగ ఈ పేర్లన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? అంచేత గ్రంథాలకి సంబంధించి విషయాలకు సంబంధించి పెద్దలు ఒక పేరు తీసుకొస్తారు. అలాంటిదే ఇది కూడానయ్యా అన్నట్ట. అంటే ఇది ఎవరిని ఉద్దేశించడానికి కాదు, అక్కడ ఏదో ఒక శక్తి లేకపోతే అంతమంది ఆకర్షించబడరు. కానీ ఆ శక్తి కొన్నాళ్ళు మరుగున పడింది, తర్వాత మళ్ళీ ప్రఖ్యాతిలోకి వచ్చింది, ఇదన్నమాట. అంచేతే ఒక మహానుభావుడు అన్నాడు సీజనల్ గార్డ్ అన్నాడు కొంతమంది పట్టుకుని, అది కూడా పక్కనట్టే పెట్టండి. భగవంతుణ్ణి నమ్మిన వాళ్ళు విశ్వాసంతో ఉన్నట్టయితే ఆ నమ్మకం ఎప్పుడూ వమ్ము కాదు. అంచేత కాకపోతే ఏమిటి, అలాంటి వాటివి కాదని చెప్పడానికి ఉపయోగించే ఆర్గ్యుమెంట్లు ఉంటాయి, అది బుర్రలు చెడగొడతాయి ఒక్కొక్కడికిను. ఇది జరిగిన పని. తర్వాత అన్నాడు వేదవాక్యము ఆప్తవాక్యం అన్నావు కదా, వేదము ఎవడు రాశాడురా అని అడుగుతాడు వాడు. వేదము ఎవడు రాశాడురా అంటే నీకు కనిపించలేదు కనుక లేదందామా? న్యూటన్ గమన సూత్రాలు న్యూటన్ ఎవడు చూడొచ్చాట ఇప్పుడు పాపం. అలాగే ఉంటుంది ఇక్కడ.
మనిషి అయిన వాడు రాస్తే ఒప్పుకుంటాం, అసలు మనిషి అన్నవాడే రాయినప్పుడు ఆప్తవాక్యం ఎలా అవుతుంది? ఆప్తవాక్యం అంటే నీకు బాగా తెలుసున్నవాడు ఎవడో చెప్పినట్టయితే అది ఆప్తవాక్యం, ఇంగ్లీష్లో యాప్ట్ వాక్యం అవుతుంది. అంచేత వేదాన్ని ఎలా నమ్ముతావు నువ్వు? నహి ఆప్తవాక్య నభసో నిపతంతి. ఆప్తుడైన వాడెవడు గాల్లోంచి కనిపించి చెప్పడు కదా, ఆకాశవాణి మాటలా ఉండదు కదా, అంచేత అబద్ధము. అందుకనే వసుదేవుడంతటి వాడు కూడా ఇదే మాట అన్నాడు, బయలాడు మాటలకునై అన్నాడు. ఆకాశవాణి వినిపిస్తే కంసుడు దేవకిని చంపబోయాడు. పోతన్న గారు ఎంత అందమైన పదం ప్రయోగించారో. అంటే బయలాడు మాటలకు, అది ఎవడు మాట్లాడాడో తెలియదు, అది పట్టుకు నువ్వు చేస్తానంటావా అంటాడక్కడ. అలాంటిది వేదం అబద్ధము అన్నాడు. చిట్ట చివరికి ఒక్క మాట వేశాడు. ఏమిటా మాట? ఎదటివాణ్ణి లొంగదీయాలంటే ఉపదేశంతో కాదు, పొగిడితే లొంగిపోతాడు ఎవడు కూడా. ఇంత చెప్పి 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 అయినా మీ అంతటి వాళ్ళు మీరు, మీకు నేను చెప్పగలిగిన వాడినా అన్నట్ట. అనేసరికి వీడికి ఎంత సంబరమో పాపం. అవును నిజంగా మేమంతా గొప్పవాళ్ళమే, అయినప్పటికీ వాడే చెప్తే వినడానికి కూర్చున్నాము అంటూ అన్నాడు. అంటే సమాజాన్ని బాగు చెయ్యడానికైతే కష్టపడాలి ఎక్కడైనా. సమాజాన్ని తగలబెట్టాలనుకోండి, నువ్వేమీ కష్టపడకల్లా ఉన్న చెడగొట్టడమే. కుండలు తయారు చేయాలంటే ఆ చక్రం కావాలి, మట్టి పదును తేలాలి, దానికి మంచి కర్ర కావాలి, సరైన సమయంలో దానికి వంపులు తిరిగేలాగా మార్చాలి, ఇదంతా చేయాలి. చివరికి ఎండబెట్టి కాల్చి ఓ తోట అట్టే పెట్టాలి. కానీ కుండ పగలగొట్టడానికి ఇదేం అక్కర్లా, చిన్న కర్ర తీసుకు కొడితే అన్నీ పోతాయి ఇక్కడ. అంటే సమాజాన్ని నాశనం చేయడానికి మార్గం ఇది. ఇదే పద్ధతిలో సైన్సు ప్రకారం ఆలోచించండి, శాస్త్రీయతతో ఆలోచించండి అంటారు చాలామంది. అండం బాగానే ఉంది, దానివల్ల సమాజం ఎంత నాశనం అవుతుందో చూసుకోవాలి. అంచేత ఒక 45 ఏళ్ల కిందట సెన్సు పోగొట్టిన సైన్సు అని ఒక చిన్న నాటకం కూడా ఉండేది. అంచేత బాగు చేయడానికి కష్టపడాలి, చెడగొట్టడానికి కష్టపడక్కర్లేదు. శాస్త్రం అంతా చదువుతాడు, ఆ శాస్త్రం వ్యర్థం అంటాడు. వాడిని ఏం చేయాలి? మరి శాస్త్రం ఎందుకు చదివావురా అంటే డిగ్రీల కోసం, ప్రమోషన్ల కోసం, డబ్బు కోసం చదువుతావా? చదివిందా కాబట్టి శాస్త్రం అబద్ధం అంటావా? ఎలా నమ్మాలి నీ మాట? అంచేత అదేమిటి, తల్లి పాల వల్ల పెరిగి, తల్లి ఒడిలో పెరిగి, తల్లి శుభ్రంగా బట్టలు ఉతికితే కట్టుకుని, తల్లి తన కోసం నానాయాతన పడితే చేస్తే, ఇంత ఎదిగిన కుర్రాడు తల్లిని పట్టుకుని నీకేం తెలుసు నాకేం చేశావంటాడు. ఇదే బాపతనమాట. అదే జరిగింది. మాయామోహుడు అలా మార్చాడు. ఎప్పుడైతే రాక్షసులంతా ఈ పద్ధతులన్నీ మార్చుకున్నారో, రాక్షసులంతా యజ్ఞాన్ని వదిలిపెట్టారో, వేదాన్ని ఎందుకు పనికిరాదని అన్నారో, వాళ్ళల్లో ఉండే నైతిక బలము పోయింది, వాళ్ళల్లో ఉండే తపోబలము పోయింది, వాళ్ళల్లో ఉండే శక్తి పోయింది. యయేతి జనతాం వీర్యం అపాక్రామతి బలం అపాక్రామతి అంటుంది వేదం.
ఎప్పుడైతే నువ్వు అహంకరించావో, అహంకరించనంత కాలము నీకున్న శక్తి ఎంత ఉందో అది 1000 రెట్లుగా ఉపయోగిస్తుంది. ఎప్పుడైతే అహంకరించావో శక్తి పోతుంది. అనగానే మీరంతా అనొచ్చు, హనుమంతుడు అహంకరించలేదా? హనుమంతుడు అహంకరించినా ఏమన్నాడు? ఇది రాముని వల్ల కలిగిన శక్తి అన్నాడు. వేదంలో కూడా ఉంది, కంటికి కనిపించని భగవంతుణ్ణి మేము దర్శించాము అన్నారు ఋషులు. ఇంతటి అహంకారమా? లేదు. కంటికి కనిపించని భగవంతుణ్ణి ఈ మానవ చక్షులతోటి కనిపింపజేసుకోవడానికి భగవంతుడే మా కంటి లోపల శక్తిగా ఉన్నాడు, అందుకని మేము అహంకరిస్తున్నామన్నారు. తప్పే ఉందది, అది పద్ధతి అన్నమాట. అంచేది అహంకారం రాగానే రాక్షసులంతా నాశనమయ్యారు. నాశనం ఎందుకయ్యారో పరాశర మహర్షి చెప్తాడు. సద్ధర్మ కవచం తే నద్ధర్మ కవచం తేషాం అభూత్. ఒకప్పుడు వాళ్ళకి కవచము సద్ధర్మము, సద్ధర్మమే వాళ్ళ కవచము. ఇవాళ సద్ధర్మాన్ని వదిలిపెట్టారు, అంచేత వాళ్ళు నగ్నులయ్యారు, అంచేత వాళ్ళు కవచము లేని వాళ్ళు అయ్యారు. తేన రక్షాం అభవత్ పూర్వం, కవచం ధరించాడు గనకనే అప్పుడు వాళ్ళకేం జరగలే. కవచం వదిలిపెట్టారు, వదిలిపెడితే వాళ్ళని రక్షించుకునేందుకు వేరే మార్గం లేదు, అందుకని నాశనమయ్యారు. నగ్నాహతే తైహియత త్యక్తం త్రయీ సంవరణం. వేదములు అనే ఒక సంవరణము, ఆచ్ఛాదన, ఒక అంగరఖ అది ఉన్న కారణం చేత, ఉర్దూ పదం ఎంత అందంగా చెప్తాడు అంగరఖ అంటే, అంటే అంగముల యొక్క సౌందర్యాన్ని సౌష్ఠవాన్ని అట్టే పెట్టేది చొక్కా, కంచుకం అన్నమాట. ఆ కంచుకం పోయిన తర్వాత అందుకని వాళ్ళు కాస్త నగ్నులయ్యారు. అలాంటప్పుడు ఏం జరుగుతుంది? ఏ ప్రమాదానికైనా సిద్ధపడవలసి వస్తుంది వాళ్ళందరూను. ఆస్తికుడైన వాడు ఎప్పుడూ అదృష్టవంతుడే, నాస్తికుడైన వాడు ఎప్పుడూ నష్టపోతాడన్నాడు. ఎందుకుట? భగవంతుడున్నాడు అని నమ్మిన నాస్తికుడు మరణించాడు అనుకోండి, అక్కడ భగవంతుడే లేడనుకోండి, కొంపలేమంటుకోలే. నాస్తికుడన్నవాడు ఉన్నాడు, లేడు అని మొదలెట్టాడు, అక్కడ లేకపోతే గొడవ లేదు, పొరపాటున ఉంటే ఏమవుతుంది? గొడవ అవుతుంది. అంచేత ఆస్తికుడైన వాడు ఉన్నాడు అనుకుంటే ఉంటే ఎలాగా ప్రయోజనం ఉంది, లేకపోయినా నష్టం లేదు. అంచేత నాస్తికుడే ప్రమాదకరమైన వాడన్నారు. కానీ ఆస్తికుడు కంటే నాస్తికుడే గొప్ప ఆస్తికుడు. ఎంచేతంటే భగవంతుడున్నాడన్నవాడు నిద్రపోతున్నప్పుడైనా భగవంతుడిని మర్చిపోతాడు. నాస్తికుడు మాత్రము నిద్రలో కూడా పదే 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 జ్ఞాపకం చేసుకుంటాడు. ఇలాంటి వాళ్ళకి ఇదొక హెచ్చరిక ఈ గాథ. అంచేత అక్కడ చెప్పి నాలుగే నాలుగు ఆశ్రమాలు ఉన్నాయిరా బాబు. వాళ్ళు చెప్పారు, ఏం లేవు, బ్రహ్మచారి, గృహస్థు, వానప్రస్థ, పరివ్రాజక అని చెప్పి ఇక్కడ చెప్తాడు పరాశర మహర్షి. వేషం మారిస్తే ఆశ్రమం కాదు, అది గుర్తుపెట్టుకో.
బ్రహ్మచారి అన్నట్టయితే బ్రహ్మచర్యానికి తగ్గట్టుగా నీ వేషం నీకుండాలి. గృహస్థుడయ్యాడు, గృహస్థుడైన వాడు సన్యాసి ధరించాల్సిన వస్త్రములు ధరించినంత మాత్రం చేత సన్యాసి కాడు. సన్యాసాశ్రమం స్వీకారం చేసి అలాంటి వస్త్రములు ధరించినంత మాత్రం చేత సన్యాసి కాడు. ఎంచేత సంసార బంధములకి సంబంధం ఉన్న ప్రతీదీ వదిలిపెట్టాలి. అలాగే వానప్రస్థుడు అడవిలో ఉన్న అన్న పేరే తప్ప ఊళ్ళో వాళ్ళ మీదే ధ్యాస ఉంటే ఎందుకా వానప్రస్థము? అంచేత వేషం మారిస్తే చాలదు, సూత్రములుండాలి. కేవలము వేషం మార్చిన వాడి పేరే నగ్నుడు అని చెప్పారు. నగ్న శబ్దానికి రెండు అర్థాలు చెప్తున్నారు ఇక్కడ. అంటే యథార్థముగా నీ రక్షణకి ఏ నియమాలు ఉన్నాయో ఆ నియమాలు వదిలిపెడితే ఆ పేరు, లేదు జనాల్ని మోసం చేయడానికి నియమాలు ఉన్నట్టుగా నటించినా కూడా అంతే, అది గుర్తుపెట్టుకోవాలి. అందువల్ల పరమశివుల వారు దిగంబరుడు అంటే అర్థం మనకి చెప్పుకున్న అర్థం కాదది. అంటే పరమాత్మతత్వాన్ని అంత బాగా హృదయంలో పెట్టుకున్నవారు, సకల జీవరాశులకి అధిపతి అయిన ఆయన ఏ రూపంలో ఉన్నా పర్వాలేదు, అలాంటి రూపాన్ని పేరు పెట్టుకుని తప్పుడు పనులు చేసినట్టయితే వాడి పేరు నగ్నుడవుతుంది. ఆయన కాదు, ఆయన దిగంబరుడు. దైవము లేడనేవాడు నాస్తికుడు కాదు. దైవాన్ని సేవిస్తూ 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 కూడా స్వార్థానికి వినియోగించుకునేవాడు నాస్తికుడే అంటుంది విష్ణు పురాణము. దాంతో నిత్యకర్మలు విహిత కర్మలు వదిలినవాడు నగ్నుడు. నిత్యకర్మలుంటాయి, ఎప్పుడూ చెయ్యాల్సిన పనులవి, అది వదిలిపెట్టడానికి వీల్లేదు. దానివల్ల ఏం ప్రయోజనం అని అడగకూడదు. ఎలాగంటే కార్యాలయానికి ఆఫీసుకి వచ్చినప్పుడు అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టడం నిత్యకర్మ. అది సంతకం పెడితే ఏమొచ్చింది ఆ తర్వాత సంగతి, పెట్టకపోతే ప్రమాదం జరుగుతుంది. విహిత కర్మలు, నీవు ఈ పని ఇలా చెయ్యాలి, చేసి తీరాలి. దేవ పితృ భూత యజ్ఞములుంటాయి, వాటిని ఆయా పద్ధతుల్లో చేసి తీరాలి. స్వధర్మం వదిలిపెట్టి వేరే ధర్మంలోకి వెడితే అది హీనత్వానికి దారితీస్తుంది. కానీ ఆపద్ధర్మంలో తప్పు కాదు. ఆపద్ధర్మం అంటే అర్థమేమిటి? లక్క ఇంటిలోంచి తప్పించుకున్నారు పాండవులు, వాళ్ళు క్షత్రియులు, యాచన చేయడానికి వీల్లేదు, అందుకని బ్రాహ్మణుల వేషం కట్టారు. కానీ బ్రాహ్మణుల వేషం కట్టి మరి యాచన చేద్దామంటే క్షత్రియుడు కదా, అందుకని ఏం చేసేవారు? మౌనంగా నిలబడేవారు ఇంటి ముందు. అదేమిటంటే మాకు మౌన వ్రతము, అది విశేషం అక్కడ. అంటే ఆపద్ధర్మంలో యాచన చేసినా కూడా క్షత్రియ ధర్మానికి ఎక్కడ రానివ్వలేదు. అలాంటి వాళ్లతోటి, నగ్నులతోటి, నాస్తికులతోటి సంభాషణ కానీ, దర్శనము కానీ, వాళ్ళని ముట్టుకోవడం స్పర్శన కానీ, వారితో సహభోజనము కానీ, సహవాసము కానీ, సహ ఆసనములు కానీ తీసుకోవడానికి వీల్లేదు.
ఏం పక్కనే కూర్చుంటే ఏమవుతుందండి? పక్కన కూర్చుంటే భోజనం చేస్తే ఏమవుతుంది? ఆ ధర్మణ వేదం చెప్తుంది, బండేనా సహా. ఏమయ్యా ఆసీమ, ఎవడో నాస్తికుడితో కలిసి భోజనం చేశావేమో, మా దంతాలు నల్లబడ్డాయి అంటుంది ఆ ధర్మణ వేదము. అంచేత అంటే నేను తాగనండి, తాగుబోతే నా ఫ్రెండు, తాగుబోతు పక్కన కూర్చున్నట్టయితే వాడిని పోలీసు వాడు తీసుకెడితే నిన్ను మొట్టమొదట మూస్తాడు. ఇదే జరిగే పని. అంతే తప్ప నాకు సంబంధం లేదండి అంటే ఎలాగా? నిప్పు ఉంది, దానికి వేడి ఉంటుంది, ఏదో ప్రవహించే గుణం ఉంది. ఇనప ముక్క ఉంది, ఉన్నతోటే ఉంటుంది. ఇనప ముక్కతో నిప్పు కలిసి ఉన్నప్పుడు నిప్పు మీద పడే దెబ్బ ఇనప ముక్కకు కూడా పడుతుంది కదా, అదంతే. అంచేత ఇలాంటి వాళ్ళతోటి మీరు ఉండకండి. అలాగే జూదరితో కలిసి ఉండకండి అంటారు. ఎందుకు నీకు ఇది నియమం అనమాట అలాంటిది. అయితే ఇలాంటి వాళ్ళతోటి కలిస్తే ప్రమాదం ఏమిటి అంటే, వారి సంబంధము లేకపోయినా ఆ గుణములు మన మీద ప్రభావం చూపిస్తాయి తప్పనిసరిగాను. సంబంధం లేదని అనకండి. అంచేత ఒకప్పుడు ప్రొహిబిషన్ ఉండేది పాపం. తాగని వాడు కూడా స్కూటర్ మీద పెడుతూ ఉంటే ఎవడో కాస్త లిఫ్ట్ ఇస్తారా అన్నాడు. అనేసరికి వాడి చేతిలో బాటిల్ ఉంది, వీడిని మూసేశారు. ఇప్పటికి 20 ఏళ్ళ నుంచి తిరుగుతున్నాడు ఒక ఆయన కోర్టు చుట్టూరు. ఏం చెయ్యాలని సంబంధము లేకపోయినా ప్రమాదం జరుగుతుంది, జాగ్రత్త. విష్ణు పురాణంలో దీనికి సంబంధించి ఒక గాథ శతధన్వోపాఖ్యానమని చిన్న కథది, తమాషా ఉపకథ. అంటే సంబంధం లేని నాస్తికుడితోటి అలాంటి వాళ్ళతోటి దర్శనము స్పర్శనము సంభాషణ చేస్తే ఏం ప్రమాదం జరుగుతుందో పరాశర మహర్షి మైత్రేయునికి వివరిస్తున్నాడు. ఆ వివరణ మళ్ళీ చెప్పుకుందాం. మరి సెలవు, స్వస్తి, సమస్త సన్మంగళాని సంతు.